హాయ్ ఫ్రెండ్స్, మాట్లాడుతున్న అయితే మీ Tasty mani. మన మిస్టర్ చాయ్ దగ్గర దోశలు వేయాలంటే మన bittu anna తర్వాతకి ఎవరైనా చూడండి మీరు ఎట్లా వేస్తుంది దోశలు, రప్ప రప్ప వేస్తుండు. దోశ కూడా వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ ప్లేటు. చాలా మంచిగా వేస్తుండు దోశలు అయితే. చూడండి ఒక్కసారి ఎనిమిది దోశలు వేసాడు మన bittu anna. చూడండి మన మిస్టర్ చాయ్ దగ్గర మన batasingaram మార్కెట్, batasingaram కానీ కొత్తగూడెం. చూడండి ఎలా అంటే ఎలా వేస్తుండు, అన్నీ బాగా వేస్తుండు, అన్నీ ఆనియన్ మసాలా మొత్తం వేస్తుండు, అన్నీ మిక్సింగ్. చూడండి ఎట్లా ఎట్లా చేయి ఆడిస్తుంది చూడండి, బాబా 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 కిర్రా చేయి ఆడిస్తుంది చూడండి. తీయడం కన్నా చాలా షాక్తో తీస్తుండు అన్న అయితే, షాక్తో వీడియో తీస్తుండు చూడండి షాక్.